జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి భగవంతుడి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించుకొని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా మనం తీర్చిదిద్దుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మాట్లాడవలసిందిగా ఇప్పటి వరకు కూడా అవకాశాలు.
లేగుంటపాడు. ఉదయగిరి రమణ.
బాబాజీ గారు.
నాటకరాణి దివ్యవాణి. చెన్నారెడ్డి సుధీర్ రెడ్డి.
మీ యొక్క సేవలను ప్రభుత్వం గుర్తించి మీకు రేఖా పోషణ. తర్వాత KOVUR 5 నుండి శాంభవి.
ఈరోజు ఆ పరిస్థితులు లేవు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని వ్యవస్థలు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. ఆ వ్యవస్థల్లో ముఖ్యమైన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. చాలా బాగా కష్టపడి పనిచేస్తున్నారు, నిత్యం ప్రజల్లో ఉంటున్నారు, ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతున్నారు. 2 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి, కోర్టు ఆదేశాలు ఉన్నాయి. వాలంటీర్స్ ఎవరు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదని నేనైతే ఒకటే చెప్తాను, మీకు ఎన్ని సదుపాయాలు ఉన్నాయో, మీ బుర్రలో ఎన్ని ఆలోచనలు వస్తాయో వాటికి పదును పెట్టండి. మీరు ఏం చెయ్యాలో అది చెయ్యండి. ఆ శక్తి మీలో ఉంది. చిన్న బిడ్డలు, మహిళలైనా బాయ్స్ అయినా మీరు అనుకుంటే ఏదైనా సాధించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే సత్తా మీకు.
ఎవరో చెప్పారని ఏదో చెప్పారని మనం భయపడాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సినవన్నీ కూడా చేయొచ్చు. మీరు కూడా కూర్చొని మాట్లాడుకొని బయటపడకుండా ఏ విధంగా చేయాలో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఈరోజు మన ప్రభుత్వాన్ని 4వ స్థానంలోకి తీసుకొచ్చాడు భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14వ స్థానంలో మన రాష్ట్రం ఉండేది. సంక్షేమ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి పేద ప్రజలే నాకు కావాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు నాకు కావాలి, మధ్యతరగతి కుటుంబాలు నాకు కావాలని చెప్పి ఉదయం లేచి తపన పడి ఏ సంక్షేమ పథకం ఇస్తే బాగుంటుందని ఆలోచించే ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. పులివెందుల సింహం మాత్రం సింగిల్ గానే వస్తుంది ఎలక్షన్స్ లో. ఎవడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా, ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మరలా ముఖ్యమంత్రి పదవి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదే. పట్టాభిషేకం చేయబోతా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. తిరుగులేదు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.